హరియను రెండక్షరములు హరించును పాతకముల నంబుజనాభ హరినీ నామ మహత్యము హరిహరి పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ. ఈరోజు ధనుర్మాసం ముగ్గు వేస్తూ విష్ణుకంచిలోని వరదరాజస్వామి ఆలయ విశేషాలను మాట్లాడుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. Varadarajaswamy ఆలయం 108 వైష్ణవ దివ్య దేశాలలో ఒకటి. ఇది తమిళనాడులోని కాంచీపురంలో ఉంది. కాంచీపురంలో ఈ ఆలయం ఉన్న ప్రదేశాన్ని విష్ణుకంచి అని పిలుస్తారు. భగవద్ రామానుజాచార్యుల వారు తమ బాల్యం అంతా కాంచీపురంలోనే గడిపారట. ఇక్కడున్న వరదరాజస్వామికి నిత్యం తీర్థ కైంకర్యం నిర్వహించేవారట. ఈ వరదరాజస్వామియే భగవద్ రామానుజులకు ప్రత్యక్షమయ్యారట. ఒకానొక సమయంలో సరస్వతీదేవి ఇంద్రుణ్ణి ఏనుగుగా మారి భూలోకంలో సంచరించమని శపించిందట. ఆ సమయంలో ఏనుగు రూపంలో ఉన్న ఇంద్రుడు ఈ ప్రదేశంలోనే నివసించాడట. అందుకే దీనిని హస్తగిరి అని పిలుస్తారు. ఆ తర్వాత మహావిష్ణువు వల్ల ఇంద్రుడు శాప విమోచనం పొందాడట. పూర్వం బ్రహ్మగారికి సరస్వతీదేవికి ఏదో విషయంలో వాదోపవాదాలు జరిగి భేదాభిప్రాయం ఏర్పడి బ్రహ్మదేవుడు భూలోకం వచ్చి మహావిష్ణువు సాక్షాత్కారం కోసం అశ్వమేధ యాగం చేశాడట. ఆ సమయంలోనే సరస్వతీదేవి వేగవతి అనే నదిగా మారి ఆ ప్రదేశంలో ప్రవహించిందట. ఆ తర్వాత మహావిష్ణువు బ్రహ్మదేవుడి యొక్క యాగానికి సంతుష్టుడై 1000 సూర్యుల తేజస్సుతో అత్తివృక్షం లోపల వరదరాజస్వామిగా ఉద్భవించాడు. అందుకే ఈ స్వామిని అత్తి వరదరాజ పెరుమాళ్ అని పిలుస్తారు. ఈ ప్రదేశాన్ని అత్తిగిరి అని కూడా పిలుస్తారు. ఈ స్వామి ఉద్భవించిన తర్వాత సరస్వతిని బ్రహ్మతో ఐక్యం చేశాడట. అదే సమయంలో శాపవశాత్తు బల్లులుగా మారిన గౌతమ మహర్షి శిష్యులు శాప విముక్తిని పొందారట. వారికి గుర్తుగా ఇక్కడ ఆలయ పైకప్పులో వెండి బల్లి, బంగారు బల్లులు ఉన్నాయి. బ్రహ్మదేవుడు చేసిన తపస్సు నుంచి ఉద్భవించిన అత్తి వరదరాజస్వామినే చాలా రోజుల వరకు పూజించేవారు. తురుష్కుల దండయాత్ర సమయంలో అక్కడి అర్చక స్వాములు దారు విగ్రహాన్ని ఒక పెట్టెలో భద్రపరిచి కోనేరులో ఉంచారు. తర్వాత మరో విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠ చేశారు. చాలా రోజుల తర్వాత బ్రహ్మదేవుడి తపస్సు వల్ల ఉద్భవించిన అత్తి వరదరాజస్వామి విగ్రహం కోనేరులో ఉందని కనుగొన్నారు. 1979లో మొదటిసారి స్వామివారి విగ్రహాన్ని బయటకు తీసి ఉంచారు. ఆ తర్వాత 40 సంవత్సరాలకొకసారి ఈ విగ్రహాన్ని భక్తుల సందర్శనార్థం ఉంచాలని నిర్ణయం తీసుకున్నారు. 40 సంవత్సరాలకొకసారి 48 రోజుల పాటు ఈ దారుశిల్పం వరదరాజస్వామివారు మనకు దర్శనమిస్తారు. వరదరాజస్వామివారికి తిరుక్కచ్చి నంబిగళ్ అనే గొప్ప భక్తుడు ఉండేవాడు. ఈయననే కంచిపూర్నార్ అని పిలుస్తాడు. ఒక అందమైన పూల తోటను పెంచుతూ రోజు స్వామివారికి పూలు తీసుకుని వచ్చేవాడట. వీరు స్వామివారికి ఆలపట్ట కైంకర్యం చేసేవారట. అంటే విసనకర్రతో స్వామివారికి గాలిని వీచేవారట. ప్రతిరోజు స్వామివారికి విసనకర్ర కైంకర్యం చేస్తూ స్వయంగా సంభాషించేవారట. రామానుజుల వారు కాశీయాత్ర నుంచి కాంచీపురం చేరుకున్న తర్వాత తిరుక్కచ్చి నంబిగారిని ఆశ్రయించమని రామానుజుల తల్లిగారు చెప్పారట. ఆ ప్రకారం రామానుజుల వారు నంబిగారిని ఆశ్రయించి తను ఎన్నో రోజులుగా అన్వేషిస్తున్న 6 ప్రశ్నలకు సమాధానాలు వరదరాజస్వామి వారిని అడిగి తెలుసుకోమని చెప్పారట. నంబిగారు వరదరాజస్వామి ద్వారా రామానుజాచార్యుల సందేహాలకు సమాధానాలిచ్చారట. తిరుక్కచ్చి నంబి స్వామివారికి సేవ చేస్తున్నప్పుడే దేవరాజాష్టకం అనే 8 శ్లోకాల సంస్కృత పద్యాన్ని రచించాడు. అప్పట్లో వెలిసిన వేగావతి నదిని ఇప్పుడు పాలార్ నది అని పిలుస్తున్నారు. చోళవంశపు రాజులు ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. అత్తి వరదరాజస్వామి ఆలయ విశేషాలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.